ఓం నమో శ్రీ సాయి నారాయణ. సాయి అమృతవాణిలో భాగంగా ఈరోజు బాబాగారి నోటి నుంచి పదమూడవ అధ్యాయంలో వెలువడినటువంటి మాటలు. జాగ్రత్త, నీవు విరోచనము చేయకూడదు, వమనము కూడా ఆగవలెను. ఈ మాటలు ఎప్పుడన్నారంటే, ఇప్పుడు మనం దర్శిస్తున్నటువంటి బాబా సమాధి మందిరాన్ని నిర్మించిన భాగ్యశాలి అయిన బూటి, కోటీశ్వరుడైన బూటీకి విరోచనముల చేత బాగా ఇబ్బంది పడుతూ ఉంటే ఎన్ని మందులు వాడినా తగ్గకపోతే అప్పుడు బాబా దగ్గరికి తీసుకొచ్చారు. బాబా దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు చెప్పాడు బాబాగారు, ఏమన్నారు? జాగ్రత్త, నీవు విరోచనం చేయకూడదు, వమనము కూడా ఆగవలెను. అంటే అతనికి విరోచనంతో పాటు కడుపు నొప్పి, అలాగే మలంలో రకరకాల అవి పడడాలు, చెడు పదార్థాలు, చెడు క్రిములు ఇవన్నీ రావడాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఆగిపోవాలని బాబాగారు శాసించారు. వెంటనే బూటి యొక్క విరోచనాలు ఆగిపోయాయి, వామనములు కూడా ఆగిపోయినాయి. అంటే ఎన్ని మందులు వాడినా తగ్గని విరోచనాలు బాబా వాక్కు చేత, ఆయన నోటి మాట చేత తగ్గిపోవడం అంటే దాన్ని బట్టే బాబాగారు సర్వసమర్థుడు, ఏదైనా చేయగల సమర్థుడు, సృష్టి స్థితిలయలు చేయగల సమర్థుడు. అంతేకాదు, తనను ఆశ్రయించిన భక్తుల కర్మఫలాలను కూడా తొలగించగల సమర్థుడు, సర్వ శుభాలను ఐశ్వర్యాలను ప్రసాదించగల సమర్థుడు. అయితే దానికి మనకు కొంత అర్హత అవసరం. ఆ అర్హతే మంచి లక్షణాలు, మంచి గుణాలు, ముఖ్యంగా సాత్వికత, శాంత స్వభావం. శాంత స్వభావం నుంచి అన్నీ వస్తాయండి, బాగా గుర్తుపెట్టుకుందాం. శాంతం ఒక్కటి ఉంటే చాలు, సహనం ఒక్కటి ఉంటే చాలు. సహనం ఈజ్వల్ శాంతం, శాంతం ఈజ్వల్ సహనం. ఈ లక్షణం ఒక్కటి కష్టపడి సాధించుకుంటే అన్ని సుగుణాలు వచ్చేస్తాయి. సచేతల ఆ విషయం స్పష్టంగా చెప్పారు. శ్రద్ధా సహనం అనేది చాలా గొప్ప అని చెప్తూ సబూరి అనేది చాలా గొప్ప లక్షణం, అది అన్ని గుణాలకు నిధి లాంటిది అన్నాడు. ఆ ఒక్కటి ఉంటే చాలు అన్నీ వస్తాయని స్వయంగా బాబా చెప్పాడు. కాబట్టి బాగా ఎంత కష్టపడైనా సరే శాంతాన్ని సాధించాలి. నీకు శాంతం లేకుండా ఎన్ని గొప్ప గుణాలు ఉన్నా ఎంత గొప్ప భక్తురాలైన భక్తుడైన వేస్ట్. శాంతం అంటే ఒకటే, లాగి లెంపకాయ ఒకటి కొట్టినా కానీ సాయిరాం అనుకోని ఊరుకోగలగాలి. ఈ రోజుల్లో అలా ఉంటే బతుకుతామా అంటారు, బతకకపోతే చచ్చిపోతాం. ఆధ్యాత్మిక మార్గంలో చావు చావడం గురించి, అవమానం గురించి ఇవేం ఉండవు. ఈ వీటి గురించి ఆలోచించే వాళ్ళు అసలు ఆధ్యాత్మికంలో ఎదగలేరు. సాయిరాం.